ఓం శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ సూక్తంలో పదిహేను శ్లోకాలు ఉన్నాయని మనం తెలుసుకున్నాం. అందులో భాగంగా మొదటి శ్లోకంలోని ప్రతి పదం దాని యొక్క మంత్రార్థాలని తెలుసుకున్నాం. ఇప్పుడు రెండవ శ్లోకము అందులోని ప్రతి పదం యొక్క మంత్రార్థాలని వివరంగా తెలుసుకుందాం. రెండవ శ్లోకం: తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం. అనగా ఓ అగ్నిదేవ, ధనాన్ని, పశు సంపదను, పుత్ర మిత్ర కళత్ర బంధ బంధు పరివార అంగబలాన్ని కలుగజేస్తుందో, ఇచ్చిన సంపదను వీడనట్లు చేయునో ఆ తల్లిని ఆహ్వానించి మమ్ములను అనుగ్రహించమని ఆ అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. తాం అనగా మంత్రములో ప్రకాశించే తల్లి ఆ లక్ష్మీదేవి. మా మా గురించి ఆవాహ ఆహ్వానించు, లక్ష్మీమనపగామినేం తొలగిపోనటువంటి స్థిరమైన లక్ష్మీదేవిని మాకు అనుగ్రహింపుము. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ శ్రీహరిని వీడనట్లు మనలను కూడా లక్ష్మీదేవి విడవకుండా ఉండాలంటే ముందుగా ఆ శ్రీహరిని మన హృదయంలో నిలుపుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. హరి ఉన్న చోటే సిరి. నారాయణుడు ఏ అవతారం దాల్చినా విడవకుండా ఉండే తల్లి లక్ష్మీదేవి. అందుకే ఆవిడను అనపాయినీం అని వేదం పేర్కొన్నది. రాఘవత్వే భవే సీత రుక్మిణీ కృష్ణ జన్మని అన్యేషు అవతారేషు విష్ణు ఏష అనపాయిని అన్నట్టుగా రాముడు అవతరించినప్పుడు సీతాదేవిగాను, కృష్ణుడు జన్మించినప్పుడు రుక్మిణీదేవిగాను, వామనావతారంలో బ్రహ్మ వర్చస్సుగాను, నృసింహావస అవతారంలో గోర్ల రూపంలోనూ శ్రీహరిని విడవకుండా వెంట ఉన్న తల్లి ఆ లక్ష్మీదేవి. ఆవిడే అనపాయిని. హోమమునందు యస్యాం హోమమునందు హవిస్సుని ఇచ్చినప్పుడు ఏ తల్లి మనలను అనుగ్రహిస్తుందో ఆ తల్లి స్థిరముగా ఉండుగాక. విందేయం ఆ లక్ష్మీదేవి మమ్ములను అనుగ్రహించుగాక. రాజ్యలక్ష్మీ కోసునాథ చతురంగబలేశ్వరి అని లలితా సహస్రనామంలో చెప్పబడింది. హిరణ్యం బంగారం, వెండి వంటి విలువైన సంపదలను కలిగి ఉన్నటువంటి తల్లి. గాం పశు సంపద, గోసంపద. గోశబ్దమునకు మంచి మాటను, చక్కగా మాట్లాడే శక్తి, వాక్శుద్ధి, శాస్త్ర పరిజ్ఞానం ఇవన్నీ గోశబ్దమునకు అర్థం. అశ్వం గుర్రములు మొదలగు వాహనములను అని అర్థం. ఈ రోజులలో మోటారు వాహనాలు, కార్లు, విమానాలు మొగు మొదలగునవి వాహనాలు. అవే ప్రసాదించు తల్లి. మన ఇంద్రియములను అశ్వములుగా అనగా గుర్రములుగా వేదంలో చెప్పబడింది. మంచి ఇంద్రియ శక్తి ఉండి చక్కగా పనిచేయుగాక అని ప్రార్థిస్తున్నాం. ఇంద్రియములు చక్కగా పనిచేస్తేనే మనం ఆరోగ్యవంతులుగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. పురుషానహం, అహం అంటే మాకు, పురుషాన్ సంపద అంటే ఒక్క ధనం మాత్రమే కాదు, పురుష సంపద అనగా తల్లి, తండ్రి, అన్నదమ్ములు, భార్యా పిల్లలు, మంచి స్నేహితులు, దాసదాసీజనం, అవసరానికి పది మంది వచ్చి సహాయం చేయడమే ఇదే పురుష సంపద. శ్రీసూక్తము రెండవ శ్లోకంలోని మంత్రార్థాల్ని ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. తదుపరి మూడవ శ్లోకాన్ని మంత్రార్థాన్ని తెలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.